ఈ పథకాలు చెప్పినప్పుడు ఓ క్వశ్చన్ ముందుకు వస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి పథకాల పాలనను ఇప్పటిదాకా విమర్శించారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పథకాలకు అదనంగా ఇస్తామంటున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ శ్రీలంక అయింది. కానీ చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎన్డీఏ అమలు చేస్తే ఆంధ్రప్రదేశ్ అమెరికా అవుతుందా? ఈ ప్రశ్న వస్తుంది. అన్నిటికీ మించి నరేంద్ర మోడీ పదే పదే రేవడి కల్చర్ అని చెప్పి ఈ ఫ్రీ బీస్ ఉచితాల పైన తీవ్రంగా విమర్శిస్తూ వచ్చారు. కానీ ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ మేనిఫెస్టో చూస్తే ఉచితాలే కనబడతాయి, ఇంకా వేరే కనబడవు. ఇందులో అత్యధికంగా ఇచ్చింది ఈ బటన్ నొక్కే కార్యక్రమే. అంటే జగన్మోహన్ రెడ్డి నొక్కుతున్న బటన్ కొద్దిగా గట్టిగా నొక్కుతా అని చంద్రబాబు నాయుడు అన్నాడు. ఇప్పుడు ప్రజలు ఆల్రెడీ జగన్ నొక్కుతున్నాడు కనుక జగన్ కోటేయాలనుకుంటారా, చంద్రబాబు ఇంకొద్దిగా ఎక్కువ నొక్కుతానంటున్నాడు కనుక చంద్రబాబు నాయుడు నొక్కుతారా ఈవీఎంలో అనేది చూడాలి. అందువల్ల ఈ పథకాల విషయంలో మరి ఎలా అమలు చేస్తారు? వైసీపీని ప్రశ్న టీడీపీ అడుగుతూ వచ్చింది. వాళ్ళు 5 ఏళ్లుగా అప్పులు చేసి అమలు చేశారని విమర్శ చేశారు. బట్ ఎంతైనా కానీ అమలైతే చేశారు. కానీ ఇక్కడ ఎన్డీఏ తన మేనిఫెస్టో అమలుకి అయ్యే ఖర్చు ఎంత, బడ్జెట్ వనరులు ఎంత, బడ్జెట్ అమలు చేస్తా పర్మిట్ చేస్తుందా అని ఎక్కడా లెక్కలైతే ఇవ్వలే. కానీ ఒక మాట ఇందులో చెప్పారు, కేంద్ర సాయంతో మేనిఫెస్టో అమలు చేస్తామన్నారు. సో కేంద్రం సహాయం చేస్తుందని ఎవరు చెప్పారు? నరేంద్ర మోడీ చెప్పాడా? నరేంద్ర మోడీ అసలు బీజేపీ మేనిఫెస్టోను ఓన్ చేసుకుంటుందా? ఎందుకంటే బీజేపీకి జాతీయ స్థాయిలో మేనిఫెస్టో ఉంటుంది. జాతీయ స్థాయిలో ఎన్డీఏ మేనిఫెస్టో ఉండగా, జాతీయ స్థాయిలో బీజేపీ మేనిఫెస్టో ఉండగా ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ మేనిఫెస్టోలో బీజేపీ ఉంటుందా? సో మోడీ చెప్పకుండా కేంద్రం సాయం ఎలా చేస్తుంది? తర్వాత కేంద్రం ఎప్పుడు సాయం చేయదు. రాష్ట్ర ప్రభుత్వాల పథకాలకు కేంద్రం సాయం అంటూ ఉండదు. కేంద్రానికి సంబంధించిన పథకాలంటే కేంద్రం వనరులు ఖర్చు పెడుతుంది, అందులోనే రాష్ట్రం కొంత వాటా భరించాలి. రాష్ట్ర పథకాలకు అది రాష్ట్రాలకు సంబంధించిన భారమే. కానీ ఈ మేనిఫెస్టో నిధులు ఎక్కడా అనే ప్రశ్నను దాటవేసేందుకు ఎన్డీఏలో ఉన్నాం గనక కేంద్ర సాయంతో అమలు చేస్తామన్నారు. దేశంలో ఎక్కడా రాష్ట్ర ప్రభుత్వాల పథకాలకు కేంద్రం నిధులు ఇవ్వదు, అది బీజేపీ ప్రభుత్వాలను ఇవ్వదు. అలాంటప్పుడు ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి కేంద్రం ఎందుకు నిధులు ఇస్తుంది? ఇంకో వాదన ఏం చెప్తున్నారు, సంపద సృష్టించి మేము పంచుతామంటున్నారు. అసలు సంపద పంచడానికే మోడీ వ్యతిరేకం. పదే పదే ఇవాళ ఏం చెప్తున్నారు, ఇది అర్బన్ నక్సల్ సిద్ధాంతం, ఇది కమ్యూనిస్ట్ సిద్ధాంతం. సో ఈ సంపద పంచుడు ఏంటి అని కాంగ్రెస్ పార్టీ పైన రోజు మోడీ విమర్శ చేస్తున్నాడు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ నాయకులు ఏమంటున్నాడు, మేము సంపద పెంచుతాం, పేదలకు పంచుతామంటున్నాడు. అసలు పంచడం అనే సిద్ధాంతమే తప్పైనప్పుడు మరి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలా అమలు చేస్తామంటారు? సో దీనికి కూడా ఆన్సర్ ఎన్డీఏ నుంచి రావాలి. అయినా సంపద ఎంత సృష్టిస్తారు, ఎలా సృష్టిస్తారు? 2014-19లో chandrababu ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్ర జిఎస్డిపి ఎంత పెరిగింది, గత 5 ఏళ్లలో రాష్ట్ర జిఎస్డిపి ఎంత పెరిగింది, 2014-19 మధ్యలో రాష్ట్ర ప్రభుత్వ రెవెన్యూ ఎంత పెరిగింది, రాబడులు 2019-24లో ఎంత పెరిగింది అనే గణాంకాలు ఇవ్వకుండా క్లెయిమ్ చేస్తే ఉపయోగం లేదు. ఇప్పుడు జగన్ తన మేనిఫెస్టో ప్రవేశపెడితే ఈ గణాంకాల్లో తన వర్షన్ ఇచ్చాడు. So tax to GSDP ratio చూసినా తన పాలనలోనే తక్కువ, అప్పుల వృద్ధి rate compound annual growth rate of debt చూసినా తన పాలనలో తక్కువ, మూలధన వ్యయం తన పాలనలోనే ఎక్కువ చేశాను, జిఎస్డిపి గ్రోత్ రేటు తన పాలనలోనే ఎక్కువ ఉంది అని ఆయన కొన్ని గణాంకాలని ఆర్బీఐ నివేదిక, కాగ్ నివేదిక, బడ్జెట్ డాక్యుమెంట్స్ ఇస్తూ ఆయన కొంత చూపెట్టాడు. దీనికి కౌంటర్ గా టీడీపీ చెప్పగలగాలి. ఎందుకంటే అంతకుముందు ఉమ్మడి రాష్ట్ర పాలన పక్క పెడదాం, ఆంధ్రప్రదేశ్ వచ్చాక 2014-19 పాలన ఉంది, 2019-24 పాలన ఉంది. సంపద సృష్టిలో తేడా ఏమిటి ఈ రెండు 2 పీరియడ్స్? అందులో 2019-24లో 2 ఏళ్ల కరోనా కూడా ఉంది. అది కూడా పరిగణలోకి తీసుకుని సంపద సృష్టి నిజంగానే chandrababu నాయుడు ప్రభుత్వంలో భారీగా జరిగితే ఈ మేనిఫెస్టో అమలు సాధ్యమవుతుంది. ఎందుకంటే ఇందులో ప్రతి మహిళకు 1500, నిరుద్యోగ భృతి 3000, 10 లక్షల వరకు స్టార్టప్లకు, స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కు ఇలా భారీగా ఉన్నాయి ఈ పథకాలు. సో ఇవన్నీ అమలు చేయాలంటే ఎలా స్టేట్ ఎకానమీ దీన్ని అంగీకరిస్తుందో చెప్పాలి.